రాప్తాడులో సిద్ధం సభకు కవరేజ్ కోసం వెళ్లిన ఏబీఎన్ జిల్లా ఫోటోగ్రాఫర్పై వైసీపీ నాయకులు కార్యకర్తలు ఒకేసారి దాడి చేయడం, విలేకరిపై దాడి చేయడం చాలా దుర్మార్గమని ఆదోనిలోని ఏపీడబ్ల్యూజే జిల్లా నాయకులు పిలుపు మేరకు ఆదోని ఏపీడబ్ల్యూజే నాయకులు సభ్యులు అలాగే టీడీపీ నాయకులు మరియు జనసేన నాయకులు సిపిఎం నాయకులు విద్యార్థి సంఘం నాయకులు అందరూ కలిసి మున్సిపల్ మైదానం నుండి సబ్ కలెక్టర్ కొరకు ర్యాలీగా వెళ్లి కలెక్టర్కి వినతి పత్రం అందించారు. ఇలాంటి దుర్మార్గమైన చర్యలు మంచిది కాదని విలేకరిపై దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలని, దాడిలో తీవ్రంగా గాయపడిన ఏబీఎన్ జిల్లా ఫోటోగ్రాఫర్ కృష్ణ ఒకసారిగా వందల మంది వైసీపీ అల్లరి మూకలు కృష్ణపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారని పోలీసుల సమక్షంలో ఇంత జరిగినా ఒక్కరు కూడా అడ్డుకోకపోవడం గమనార్హం. తీవ్రంగా గాయపడిన కృష్ణను అనంతపురం జిల్లా సర్వజన ఆసుపత్రికి తరలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఆరికెల దేవదాసు, ఏపీడబ్ల్యూజే ప్రధాన కార్యదర్శి హుస్సేన్, పట్టణ అధ్యక్షుడు మల్లికార్జున, ఏపీడబ్ల్యూజే కార్యదర్శులు, సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అత్యంత దారుణంగా దాడి చేసి హత్యాయత్నం ప్రయత్నం చేశారు. సుమారు వేల మంది పోలీసులు ఆ సభలో ఉన్నప్పటికీ జర్నలిస్టులపై దాడి చేస్తున్న సమయంలో ఒక్క పోలీస్ కూడా అక్కడ ఉన్న విజువల్స్ లో వీడియోల్లో కనపడకపోవడం చాలా దుర్మార్గంగా కనిపిస్తోంది. అంటే రక్షక భటులు కూడా భక్షక భటులు అయ్యారా? రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఒక పార్టీకి తొత్తుగా మారిందా? అంటే ప్రజాస్వామ్యంలో ఈ రోజు ఫోర్త్ ఎస్టేట్ గా పిలువబడే జర్నలిస్టులపై దాడులు జరుగుతుంటే ఏం చేస్తున్నారు? అంటే లా అండ్ ఆర్డర్ లేకుండా పోలీసులు కూడా ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నారా? అంటే రాష్ట్రంలో ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొచ్చి ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు విలేకరులు సభ్య సమాజానికి తెలుపుతుంటే అలాంటి విలేకరులకే ఈ రోజు రక్షణ లేకపోతే రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో, ఎలాంటి దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలి. మీరు ఈ రోజు అధికారం ఉందని చెప్పి జర్నలిస్టుల పైన దాడులు చేసుకుంటూ పోతే రేపు మీరు ఒక సంస్థ, ఒక మీడియా సంస్థ.
మంచి పద్ధతి కాదు. ఎవరు కూడా ఏ రాజకీయ పార్టీలు కూడా జర్నలిస్టులపై దాడులు చేయడం మంచి పద్ధతి కాదు. మీరు భయపడితే భయపడతారని జర్నలిస్టులను అనుకోవడం పెద్ద పొరపాటు. ఇంతకు ముందు వేరు, జర్నలిస్టులు ఇప్పుడు వేరు. అన్ని రకాలుగా సమాజంలో తెలిసిన వ్యక్తులుగా జర్నలిస్టులు ఈ రోజు ధైర్యంగా ప్రజా సమస్యలను ఏ మూలన ఉన్నా బయటకు తీసుకువస్తున్నారు. కాబట్టి జర్నలిస్టులను భయపెడితే భయపడతారు అనుకోవడం చాలా మూర్ఖత్వం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం సభలో రాప్తాడులో జరిగిన శ్రీకృష్ణ దాడికి పాల్పడిన వైసీపీ నాయకులను వెంటనే అరెస్ట్ చేసి వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
విలేకరులపై ఏవైతే తప్పులు ఎత్తి చూపిస్తున్న విలేకరులపై దాడి చేయడం చాలా చాలా ఘోరము. ఇలాంటి దాడులను తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తున్నాము. ఈ దాడి తరఫున ప్రజలందరూ మేము ఒకటే కోరుకునేది, ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. ఈ గవర్నమెంట్ ఈ 4.5 సంవత్సరాల్లో ఏవైతే జర్నలిస్టులు కానీ, సామాన్యుల పైన కానీ, బీసీల మీద కానీ, ఎస్సీల మీద కానీ ఎన్ని దాడులు జరిగినాయో ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి నేను ఒకటే కోరుకునేది, రేపు వచ్చే ఎలక్షన్ లో ఇటువంటి వాళ్లకు మీ ఓటు ద్వారా గట్టిగా బుద్ధి చెప్పాలని కోరుకుంటూ
నిన్న ఆంధ్రజ్యోతి జర్నలిస్టుపై దాడికి ఖండిస్తూ ఈరోజు కోసిగి మండలంలో హెడ్ క్వార్టర్లో ఈరోజు మేము ఆంధ్రజ్యోతి దినపత్రిక వాళ్ళకి మేము సంఘీభావం తెలుపుతున్నాం. ఈ దాడులు మేము ఖండిస్తున్నాం. ఇది సరైన పద్ధతి కాదు. 4.5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన దాడి జరిగింది. ఇప్పుడు మళ్ళా ఒక పత్రిక విలేకరులపై కూడా దాడి జరగడం ఇది ఎంతవరకు న్యాయమని మేము ఈ అధికార పార్టీని మేము ప్రశ్నిస్తున్నాం. ఇలాంటివి పైన చర్యలు తీసుకోవాలని అధికార పార్టీ నాయకులకు అలాగే పోలీస్ వ్యవస్థ కూడా మేము విన్నవించుకుంటున్నాం. ఇది సరైన పద్ధతి కాదు. పత్రిక అనేది ప్రతి ఒక్కరికి వాళ్ళు న్యాయం చేసేవాళ్ళు, వాళ్ళపైన దాడి జరిగితే ఇంకా ప్రజాస్వామ్యంలో ఎక్కడ న్యాయం జరుగుతుందని నేను అధికార పార్టీని నేను ప్రశ్నిస్తున్నా. తప్పకుండా శ్రీకృష్ణకి న్యాయం జరిగేంత వరకు మనం అందరం పోరాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
లో జరిగిన వైఎస్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభకు వెళ్ళినటువంటి, కవరేజ్కి వెళ్ళినటువంటి కృష్ణ పైన ఆంధ్రజ్యోతి మరి ఫోటోగ్రాఫర్ కృష్ణ పైన అమానవీయంగా దాడి చేసి.
సార్ చెప్పండి.
ఒక్క నిమిషం.
జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభకు కవరేజ్కై వెళ్ళినటువంటి ఆంధ్రజ్యోతి స్టాఫ్ ఫోటోగ్రాఫర్ అయినటువంటి కృష్ణపై అక్కడున్నటువంటి వారు వైసీపీ కార్యకర్తలు ముక్కుమ్మడిగా దాడి చేయడం చాలా తీవ్రంగా ఏపీడబ్ల్యూఏ తరఫున ఖండిస్తున్నాము. విలేకరులు ప్రజాస్వామ్యంలోన ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడుతున్నటువంటి విలేకరులకే రక్షణ లేకోకున్నట్లు పోతుంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విలేకరులపై దాడులు జరగకుండా ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మేము ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలోన వివిధ ప్రజా సంఘాలు, మరి తెలుగుదేశము, కాంగ్రెస్, జనసేన, సిపిఐ, సిపిఎం మరి విద్యార్థి సంఘాల నుంచి మంచి మద్దతు దొరికింది. దాంతోపాటు మేము ఇప్పుడు ర్యాలీగా బయలుదేరి వచ్చాము. కాబట్టి ముందు ముందు అయినా కూడా కనీసము విలేకరులను టచ్ చేయాలంటే భయపడేటటువంటి చట్టాన్ని తీసుకురావాలా, ప్రశ్నించే విలేకరుల్ని, నిజాన్ని నిర్భయంగా రాస్తున్నటువంటి విలేకరులపై దాడులు చేయడం ఇది ప్రజాస్వామ్యానికే గొడ్డలి పెట్టిగా మేము వర్ణిస్తున్నాము. కాబట్టి ఇప్పటికైనా ప్రజాస్వామ్యవాదులు, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ విలేకరులపై జరుగుతున్నటువంటి దాడులను ఖండించాలని ముక్త కంఠంతో మీ అందరూ మాకు సపోర్ట్ చేసి అండగా నిలబడడానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ వచ్చినటువంటి చాలా మంది మనకు మద్దతుగా వచ్చారు. దయచేసి వాళ్ళని కానీ మాట్లాడమని మనం ఇప్పుడు సవినయంగా కోరుతున్నాము. ముందుగా టీడీపీ నుంచి వచ్చినటువంటి భూపాల్ చౌదరి అన్నగారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.